క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్య నామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో ఒకరితో ఒకరు సమాధానము. ప్రభువు తన పిల్లలతో మాట్లాడతాడు. మరి మీరు వింటున్నారా? అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనం నుంచి 21 వచనాలలో, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలము నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువు ఆకలిగొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పికగొని ఉంటే దాహమిమ్ము. అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. లేఖనము మనల్ని ప్రోత్సహించడానికి, సహాయం చేయడానికి మరియు ఇతరులతో కలిసి ఉండడానికి పిలుస్తుంది. కానీ మనలో చాలా మందికి కనీసము ఒక వ్యక్తి తెలిసి ఉంటారు, అతనితో లేదా ఆమెతో మనకు ఓదార్పు కంటే ఎక్కువ సంఘర్షణ ఉంటుంది. అసమ్మతి అనేక రూపాలను తీసుకోవచ్చు. వ్యక్తిత్వాలు కలిసి ఉండకపోవచ్చు, విభిన్న నమ్మకాలు వాదనలకు దారితీయవచ్చు మరియు మాటలు లేదా చర్యలు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రభువు ద్వారా దాదాపు ఏ వ్యత్యాసాన్నైనా అధిగమించవచ్చు. యేసుకు విధేయత చూపుతూ జీవించడం వలన ఆయన మంచితనము మరియు ఆయన కృప మన ద్వారా ప్రవహించి సామరస్యాన్ని సృష్టించగల ఒక మార్గము ఏర్పరుస్తుంది. మొదటిగా, మన ప్రార్థనలో మరొక వ్యక్తిని పైకి లేపడం అలవాటు చేసుకున్నప్పుడు దైవిక కృప పరిస్థితుల్లో భాగమవుతుంది. తరువాత, సంఘర్షణ యొక్క మూలాన్ని వెలికి తీసేందుకు మన ఆందోళనను పంచుకోవడానికి మరియు మరొకరి దృక్పథాన్ని వినడానికి మనం సిద్ధంగా ఉంటాము. దీని అర్థము గత గాయాలు, తప్పుడు ఊహలు లేదా అనారోగ్యకరమైన ఆలోచనలైన ఎటువంటి సమస్యలైనా నిజాయితీగా చర్చించడము. కొన్నిసార్లు ఈ దశలలో పనిచేయడానికి దైవిక సలహాదారుడి సహాయము అవసరము. చివరగా, మూల సమస్య తెలిసిన తర్వాత, రెండు పార్టీలు సామరస్యాన్ని పునరుద్ధరించడంలో సహకరించుకోవాలి. అవసరమైనప్పుడు కొత్త సమస్యలను ఎదుర్కోవడానికి అంగీకారానికి వచ్చి దానిని కొనసాగించాలి. దేవుడు విశ్వాసులను శాంతితో, సమాధానంతో జీవించాలని కోరుకుంటున్నాడు. కానీ మనము దీనిని మన స్వంతంగా సాధించలేమని ఆయనకు తెలుసు. అందుకే ఆయన మనకు ఒక సహాయకుడిని ఇచ్చాడు. ఆయనే పరిశుద్ధాత్మ. ఈయన ద్వారా మనము సమాధానమును బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకున్నట్టు యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకడినొకడు సహించుచు మనము ఐక్యతను పొందగలము. పరిశుద్ధాత్మ సహాయంతోనే ఒకరితో ఒకరు సమాధాన పడుతూ ఆత్మీయ జీవితాన్ని జీవించగలము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.